ఈ కొడాలి నాని గారు మాట్లాడే మాటలు మామూలు మాటలు అంటే లారీలతో తొక్కిస్తాడు ఉమా దేవినేని ఉమాని తొక్కిస్తాడు అనొచ్చు ఆ మాటలు. ఈయన ఎంతమంది తొక్కిస్తాడు? ఈయన మాత్రం నేను డ్రైవర్నే, నేను లారీ వేసుకొస్తా, ఆయన లారీ వేసుకురామని మనండి. ఆ స్పీడ్ యాక్సెస్ రోడ్డు మీద రమ్మని మనండి. మేము రైతులు ఉంటాం, ఎంతమంది తొక్కిస్తాడు ఈయన? వీళ్ళు ఎన్ని కేసులు పెట్టుకుంటే నేను ఎదుర్కొంటా. వీళ్ళ దగ్గర దమ్ముంటే కొడాలి నాని దమ్ముంటే నా మీద ఎదుర్కోమనండి వచ్చి. వాళ్ళని అంటాం కాదు, అనవసరమైన మాటలు మాట్లాడదు కాదు, రమ్మనమనండి. ఆయనకి నాకు 60 కిలోమీటర్లు తేడా, ఆయన ఎక్కడ రమ్మని అంటే అక్కడికి వస్తా. ఈయన బతుకు తెలియదు అనుకున్నారు నాకు, కొడాలి నాని బతుకు. నేను అతికేదేలే గుడివాడ 3 సంవత్సరాలు అతికేదేలే. ఆయన బతికేదో నా బతికేదో తెలీదా? నేను ఇవాళకైనా నేను కష్టపడి బతుకుతా. ఆయన మళ్ళీ ఆలయాల సొమ్ము మీద బతకను. ఆయన ఇవాళ ఎమ్మెల్యే పదవి పోతే బతకలేనని అడుగులు మడుగులు వస్తాడు ఆయన. నాకు అవసరం లేదు, ఎవరు అడుగులు మడుగులు వస్తాల్సిన పని నాకు లేదు. నువ్వు మినిస్టర్ అయితే నువ్వు మినిస్టర్ అవ్వచ్చు. రైతుల్ని ఈ రకంగా మోసం చేసి బజార్ట పడేసి ఎర్ర టగ్గిలు ఆడాళ్ళు మహిళలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. మీకు ఒక సేవ కుట్టినట్లేదు. మీకు మీరు ఎన్నాళ్ళు ఉంటారు? ఈ పదవి మీ దగ్గర ఎన్నాళ్ళు ఉంటుంది? నేను చాలా మందిని చూసా.